Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనం బీరకాయ మెంతి పెట్టి ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ మెంతి పెట్టి కూర అన్నది వేపుడు అనమాట, చాలా రుచిగా ఉంటుందండి. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఒక స్పూను మెంతులు, జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు మినపప్పు, ఒక 5 ఎండుమిర్చి మెంతి పొడికి రెడీ చేసుకోండి. బీరకాయలని ఇలాగా తరిగి ఉంచుకొని బీరకాయలని రెండు వైపులా మొత్తంగా కాకుండా ఇలా ఘాట్లలాగా పెట్టుకోండి. అంటే ఈ మెంతి పొడి అందులో వేయడానికి బాగుంటుంది. ఇప్పుడు మెంతి పొడికి సిద్ధం చేసుకున్న దినుసులు ఉన్నాయి కదండి, అది ఆ బాలీలోని కొద్దిగా ఇంగు వేసుకొని నూనె వేసుకొని ఈ మెంతి పొడి దినుసులు దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోండి. అవి చల్లారంగానే అందులో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా పొడి చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందాకలు తరుక్కున్న బీరకాయలు ఘాట్లు పెట్టుకున్నాం కదండి, వాటిల్లో మధ్యలోకి కొద్ది కొద్దిగా ఇలాగా కూరాలన్నమాట. ఈ కూర రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది ఈ బీరకాయ మెంతి పెట్టి కూర. ఈ విధంగా అన్నిటికీ కూరుకోవాలి. నేను ఈ విధంగా కూరని ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని అది వేడెక్కగానే నూనె ఒక 3 స్పూన్లు వేసుకోండి. వేసుకొని ఈ బీరకాయల్ని అందులో వేసుకొని సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. మిగిలిన పౌడర్ ఏమైనా ఉంటే దీని మీద జల్లేసి ఒకసారి ఇలా కదపండి. ఇప్పుడే మీరు హస్తంతో కానీ దేనితో కలపకండి, ఇలా బాలీనే ఇలా పైకి కిందకి కుదిపినట్టు ఇలా చేయండి. ఒక 5-5 నిమిషాలకి ఇలాగా చేస్తూ ఉండండి. బీరకాయలు మగ్గిపోయి వేగుతాయి అన్నమాట. ఇది చాలా రుచిగా ఉంటుందండి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా వేగిపోయాక ఒకసారి కలిపేసుకొని హైలో పెట్టుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన బీరకాయ మెంతి పెట్టి వేపుడు రెడీ అయిపోయినట్టేనండి. దీనికి కావాల్సిన పదార్థాలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.